ఫాల్గుణ పౌర్ణమికి ఎంతో విశిష్టత ఉంది. ఎందుకని అంటే అసలు పౌర్ణమి అంటేనే అది శుభశకునాలకి, శుభకార్యాలకి నెలవు అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలలో పౌర్ణమి రోజున ఎంతో శుభతిథిగా పరిగణిస్తారు. పూజలు మరియు ఇతరితర మంగళకరమైన కార్యాలు చేయటానికి పౌర్ణమిని ఎంచుకుంటారు. ఇక విషయానికి వస్తే పాల్గొన పౌర్ణమి రోజున మనం లక్ష్మీ జయంతినిగా పూజిస్తూ ఉంటాం. అంటే లక్ష్మీ అమ్మవారు జన్మించారని ఆ రోజు మనం లక్ష్మీదేవిని శ్రీ సూక్తంతో పూజిస్తూ ఉంటాం. శ్రీ సూక్తాన్ని వినటం, పఠించటం లక్ష్మీదేవి ముందు చేస్తూ ఉంటాం. ఇక ఆ తర్వాత మరొక ముఖ్యమైన విషయం మనం చేయవలసింది ఏంటి అంటే, ఇంటిలోని మనం కొన్ని ప్రదేశాలలో అంటే ప్రతి ఇంట్లోనూ కూడా ఈశాన్యం మూల అనేది ఉంటుంది. ఈశాన్యం అనేది ఎంతో మంచికి నెలవని చెప్పుకోవచ్చు. ఈశాన్యం మూల వీధి పూటున్నా అది శుభమే. ఈశాన్యం మూల సాక్షాత్తు ఆ పరమేశ్వరుడు కొలువై ఉంటారు. అంతేకాకుండా ఉత్తరం వైపున కుబేర స్థానం అని కూడా అంటుంటారు. మరి ఈ రెండు కలగలిసిన ఈశాన్యం మూల అనేది పరమ పవిత్రమైనది, ఇంటిలోని అత్యద్భుతమైన స్థానం అని చెప్పుకోవచ్చు. మరి ఈ పౌర్ణమి రోజున మనం చేయవలసింది ఏంటి అంటే, ఈశాన్యం మూలని మనం శుభ్రంగా తుడుచుకోవాలి. ఒక తుడుచుకోవటమే కాకుండా దానిలో ఒక రాగి పాత్ర తీసుకోవాలి. దాని నిండా నీళ్లు నింపి దానిలో పువ్వులను వేయాలి. మొగలి పువ్వులను మినహాయించి ఎటువంటి పువ్వులైనా వేసుకోవచ్చు. ఆ వేసుకున్న తర్వాత దానిలో కొన్ని బిల్వదళాలు కూడా వేసి ఈశాన్యం మూల కనుక పెడితే చాలా మంచిది. ఇక మరీ ముఖ్యంగా సాయంత్రం పూట 6 గంటలు దాటిన తర్వాత ఆ ప్రదేశాన్ని శుభ్రంగా తుడుచుకున్న తర్వాత కొద్దిగా అలంకరించి ఆ ప్రదేశాన్ని మనం రాగి పాత్రలో, అంటే కొంచెం పెద్దగా ఉన్న రాగి పాత్ర తీసుకుని లేదా రాగి ప్లేట్ తీసుకుని దానిలో నీళ్లు నింపి పువ్వులు పెట్టి ఈశాన్యం మూల కనుక అలా చేస్తే మీకున్న దోషాలు పోయి ఐశ్వర్యం సిద్ధిస్తుంది. అయితే ఇది రోజు చేయాలా అంటే ఈ ప్రక్రియని రోజు ఇలా చేయవచ్చు. అంటే ప్రతిరోజు తుడిచి చేయకపోయినా ఈశాన్యం మూల కొంచెం మంగళకరమైన నీళ్ళని పువ్వులని కనుక పెడితే చాలా మంచి జరుగుతుంది. ముఖ్యంగా ఈ పాల్గొన పౌర్ణమి రోజున అది మరీ మంచిదని చెప్పుకోవచ్చు.